నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు వీడియో ఇంటెన్షన్ ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక ఇనిషియేటివ్ని ఆల్రెడీ స్టార్ట్ చేశారు కదా. ఆ ఇనిషియేటివ్ ఏంటంటే కుంకి ఏనుగులు. ఇప్పుడు అది అది ఈ కుంకి ఏనుగుల్ని లాస్ట్ టైం మనం కర్ణాటక గవర్నమెంట్ నుంచి, కర్ణాటక రాష్ట్రం నుంచి మనం ఇంపోర్ట్ చేసుకున్నాం అనమాట. దేనికోసం అంటే ఈ కొండ ప్రాంతంలో, అడవి ప్రాంతంలో ఏదైతే భూమి ఉంటుంది కదా, ల్యాండ్ భూమి అంటే అగ్రికల్చర్ భూమి ఉంటుంది కదా, ఆ అగ్రికల్చర్ భూమిని ఇవి అంటే పంట పొలాలు నాశనం చేస్తున్నాయి అని, ఈ మామూలు ఏనుగులు పంట పొలాలు నాశనం చేస్తున్నాయి అని కంప్లైంట్ ఉండగా వాటిని ఎలా కంట్రోల్ చేయాలో తెలియక, చాలా సంవత్సరాల నుంచి ఎలా కంట్రోల్ చేయాలో తెలియక అక్కడ పంట భూములన్నీ కూడా పాడైపోతున్నాయంట. దానికోసమనే మన పవన్ కళ్యాణ్ గారు డి డిప్యూటీ సీఎం అయిన తర్వాత కుంకి ఏనుగుల్ని, అది బెంగళూరు నుంచి, కర్ణాటక నుంచి కర్ణాటక నుంచి కుంకి ఏనుగుల్ని వాళ్ళు తీసుకో తీసుకురావడం జరిగిందనమాట. ఈ కుంకి ఏనుగుల్ని వీళ్ళు మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిగా కృష్ణా డిస్ట్రిక్ట్లో ఇంప్లిమెంట్ చేశారనమాట. అయితే ఇప్పుడు ఆ కుంకి ఏనుగులు ఏం చేస్తున్నాయి అంటే, మామూలు ఏనుగులు కనుక వచ్చి పంట పొలాలు నాశనం చేస్తూ నాశనం చేస్తుంటే వాటిని కంట్రోల్ చేసి ఆ మామూ ఆ పంట పొలాలు పంట పొలాలు నాశనం చేసి ఏనుగులు కంట్రోల్ చేసి మళ్ళీ తిరిగి అడవుల్లోకి పంపే విధంగా ఈ కుంకి ఏనుగులు అనేవి బాగా హెల్ప్ అవుతున్నాయి అన్నమాట. సో ఈ విధంగా అక్కడ ఆ కుంకి ఏనుగులు అనేవి మామూలు ఏనుగులు మామూలు ఏనుగులు డైవర్ట్ చేసి, ఫోకస్ డైవర్ట్ చేసి మళ్ళీ అడవిలోకి పంపే విధంగా ఈ ఇవి కుంకి ఏనుగులు అనేవి చర్యలు తీసుకుంటున్నాయి అన్నమాట. సో దీని పరంగా అయితే కనుక ఇక్కడ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు సక్సెస్ అయినట్టే. సో ఇదే ప్రాసెస్ని మళ్ళీ రాష్ట్రం అంతటా ఇంప్లిమెంట్ చేసి ఎక్కడైతే అలాంటి ఇబ్బందులు ఉన్నాయో అక్కడ ఇంప్లిమెంట్ చేస్తారని ప్లానింగ్ అనమాట. ఇది సక్సెస్ అవ్వాలని, పవన్ కళ్యాణ్ గారికి మంచి పేరు రావాలని కోరుకుందాం. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ కలుద్దామండి. Thank you అండి, బాయ్.